Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
పూర్ణ పైన ఉన్నటువంటి ప్రెస్ వాళ్ళు ఎవరన్నా తొందర.
భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో అన్ని మండల అధ్యక్షులతో పాటు జెడ్పీటీసీకి సంబంధించిన, ఎంపీటీసీకి సంబంధించిన జాబితా తీసుకురావాలని చెప్పేసి మండల సంబంధించిన మండల అధ్యక్షులు కానివ్వండి, మండల ప్రభారులు కానివ్వండి, వీళ్ళందరినీ ఇవాళ ఈ జిల్లా సమావేశం, సన్నాహక సమావేశం, ఎలక్షన్ సన్నాహక సమావేశానికి వచ్చిన మా నాయకులందరికీ ప్రత్యేకంగా జిల్లా తరఫున అభినందనలు తెలియజేస్తూ, అలాగే ప్రెస్ వారి యొక్క అభినందనలు తెలియజేస్తూ, అన్న ఎంతో పెద్ద కానివ్వండి, అర్జునరావు గారు కానివ్వండి, మనోహర్ రెడ్డి గారు కానివ్వండి, అన్న భారతీయ జనతా పార్టీ రెండు విడతలుగా రాష్ట్ర ప్రభుత్వం రెండు విడతలుగా మన పెద్దపల్లి జిల్లాలో కానివ్వండి, ఇతర స్టేట్లో రెండు విడతలుగా ఫస్ట్ ఫేసు మంతిని కాన్స్టిట్యున్సీలోని 4 మండలాలు ముత్తారం, మంతిని, రామగిరి, కమాన్పూర్, అలాగే రామగుండం కాన్స్టిట్యున్సీలోని అంతర్గాం, తర్వాత పాలకుర్తి, ధర్మారం మండలంలోని ధర్మారం మండలం ఇలా 7 కలిసి ఒక ఫేజ్ పెట్టడం జరిగింది. అలాగే సెకండ్ ఫేజ్ పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలోని 6 మండలాలు పెట్టారు. 13 మండలాలకు 137 ఎంపీటీసీలకు గాను 13 జెడ్పీటీసీలకు గాను భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లాలో కైవసం చేసే ప్రయత్నాలు సన్నాహం అవుతున్నాయి. భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లాలో జడ్పీటీసీ కైవసం చేసుకుంటుంది, జడ్పీటీసీ కైవసం చేసుకుంటుంది. ఇది మీరు పక్కా రాసి పెట్టుకోండి. గత ప్రభుత్వాలు చూసిరు, గత 70 సంవత్సరాలలో కాంగ్రెస్ పరిపాలన చూసిరు, తర్వాత 10 సంవత్సరాల్లో తెలంగాణ వచ్చినాక 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పరిపాలన చూసిరు. మళ్ళీ ఇప్పుడు మోసపోయి 420 హామీలు ఇచ్చిన ఇవాళ కాంగ్రెస్ మళ్ళా యథావిధిగా మళ్ళా గదే పత్త చెప్తూ ఉన్నారు. కనుక ప్రతి ఊర్లో ఏ యువకుని కలిగించినా, ఏ వృద్ధుని కలిగించినా, ఏ రైతుని కలిగించినా, ఏ వ్యాపారి కలిగించినా భారతీయ జనతా పార్టీకి రానున్న రోజుల్లో ఖచ్చితంగా పట్టం కడతామని చెప్పేసి ఇలా ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవాళ 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పాలన చూసినాం, మొన్న 2 సంవత్సరాలు అయినా కాంగ్రెస్ పరిపాలన వస్తాను, రేవంత్ రెడ్డి పరిపాలన వస్తాను. ఎన్ని హామీలు ఇచ్చినాడు, ఎన్ని హామీలు ఇచ్చి.
పాత్రికేయ మిత్రులకి, ఈ ప్రెస్ మీట్కి వచ్చిన భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు సంజీవ్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరు నమస్కారములు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గత టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రజలు చూసి కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇస్తే మరి ప్రజలకు న్యాయం జరుగుతుంది, గ్రామ పంచాయతీలకు న్యాయం జరుగుతుంది, వ్యవస్థ అనేది సక్రమంగా నడుస్తుందని ఒక ఆలోచనతో ప్రజలు కాంగ్రెస్ గవర్నమెంట్కి ఒక అవకాశం ఇస్తే, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దాదాపు 2 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు స్థానిక సంస్థ ఎలక్షన్స్ నిర్వహించకపోవడం, మరి ఈ మధ్యలో బీసీ రిజర్వేషన్స్ 42% బీసీలకు ఇస్తామని, మరి ఆ బీసీ రిజర్వేషన్ మన అసెంబ్లీలో ఆమోదం చెందిన తర్వాత గవర్నర్కి అందుబాటు చేసి, ఇంకా గవర్నర్ ఆమోదం పొందకముందే వీళ్ళు కేవలం మళ్ళా ఇది ఎట్లా బీసీ రిజర్వేషన్ బిల్లు తోని స్థానిక సంస్థ ఎలక్షన్స్ మళ్ళా కూడా పోస్ట్పోన్ అయితే అనే ఉద్దేశంతో ఈ నెల 9వ తారీఖు నోటిఫికేషన్ ఇస్తా అని, మరి ఈ బీసీ రిజర్వేషన్ బిల్లు గతంలో కూడా రిజర్వేషన్స్ 50% దాటిన తర్వాత దీన్ని గవర్నరు ప్లస్ రాష్ట్రపతి ఆమోదం లేనిది కేవలం అసెంబ్లీలో జియో పాస్ చేస్తే చెల్లదని గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా దీన్ని హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ కొట్టి పారేసిన విషయం మనందరికీ కూడా తెలుసు. ఇలాంటి సందర్భంలో కూడా మొన్న స్థానిక సంస్థ ఎలక్షన్స్ పోతా అని చెప్పడం, కోర్టు వారికి చాలా క్లియర్ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ 8th రోజు వరకు పోస్ట్పోన్ చేసి 8th తర్వాత మీరు బీసీ రిజర్వేషన్ బిల్లు దీన్ని మీరు గవర్నర్ ఆమోదం లేనిది ఎందుకు తొందరపాటుగా.